జై హింద్, I love you. మనం ఎదురు చూస్తున్న పోర్టబుల్ స్టాండ్ వచ్చేసింది అనమాట. సో ఇది ఒక్క స్టాండ్ ఉంటే చాలు అనమాట, మనకి షూటింగ్ రేంజ్తో కూడా పని లేదు. సో అంటే మళ్ళీ తప్పకుండా షూటింగ్ రేంజ్ దాని వాత వెదర్ వాతావరణం వేరు, తర్వాత ఇక్కడ వాతావరణం వేరు. సో ఎందుకంటే ఇది పోర్టబుల్ స్టాండ్ అనమాట. సో ఇది మనకి బెస్ట్ యూజ్ అనమాట. సో ఎందుకంటే ప్రతి ఒక్కరు పిల్లవాడు ఎక్కడైనా సరే దీన్ని పెట్టుకొని ఇంట్లో కూడా హోమ్లో కూడా టెన్ మినిట్స్ గ్యాప్లో షూటింగ్ ప్రాక్టీస్ చేయొచ్చు అనమాట. ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఎటువంటి దీనివల్ల మనం అంటే సుదూర ప్రాంతాల్లో ఉన్న పిల్లలందరికీ కూడా ఉపయోగపడుతుంది అనమాట. అంటే రేంజ్కి పోయి ప్రాక్టీస్ చేయాలన్న ఒక హోప్ తీసి హోప్ని తీసేసి ఇంట్లో ప్రాక్టీస్ చేసుకోవచ్చు అనే ఒక హోప్ని ఇస్తుంది అనమాట ఈ స్టాండు. సో నాకు కూడా చిన్న హ్యాపీ అనిపించింది ఈ స్టాండ్ బుక్ చేయడం వల్ల. సో నా వల్ల ఒక పది మందికి ఇరవై మంది తెలియడం వల్ల వాళ్ళ కూడా ప్రాక్టీస్ డైలీ ప్రాక్టీస్ ఇంటికాడ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, బెల్ట్ క్వాలిటీ మన క్వాంటిటీ క్వాలిటీ చాలా బాగా ఇచ్చారన్నమాట. మనకి ఎక్కడి నుంచి బుక్ చేసాం, మన ఢిల్లీ నుంచి బుక్ చేసాం. ఇది పర్సన్ యాక్సరీస్ అనమాట. All accessories, pistol and pistol and rifle accessories, Vimal Pal అనమాట మా ఫ్రెండ్. సో మనకి ఇది మనకి తక్కువలో వేసారనమాట. సో మనం మన పేరు చెప్పి మీరు బుక్ చేసుకోవచ్చు. చూస్తున్నారు లైట్ అనమాట ఇది. సో ల్యాంప్ కూడా ఇచ్చారనమాట. మొత్తం సెట్ షూటింగ్లో ఎలా ఉంటే ఎలా సెట్టింగ్ ఉంటుందో సేమ్ అలా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇది పోర్టబుల్ స్టాండ్, అది క్లోజ్డ్ ఏరియా అనమాట, అంతే తేడా. బట్ ఇదైతే నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. దీన్ని మొత్తం ఫుల్ వీడియో మనం షార్ట్ వీడియో మొత్తం చేసి పంపించి పెట్టాం మన యూట్యూబ్ ఛానల్లో, చూడండి, చూసి లైక్ చేయండి, ఓకేనా. తర్వాత కలుద్దాం మళ్ళీ మంచి మంచి shooting skills and exercise exercise మొత్తం మీకు క్లారిటీగా చెప్తూ ఉంటా. ఎందుకంటే మధ్యతరగతి నుంచి మనం అన్ని నేర్చుకోవచ్చు, దాంతో పాటుగా మిడిల్ క్లాస్ వాడు కూడా అన్ని విధాల ప్రాక్టీస్ చేయొచ్చు అనేది నేను ఇచ్చే మీ హోప్, అంతే.